అండి అందరికీ welcome to Vijaya's wonder. ఇంకా ఈరోజైతే ఒక మంచి సేవింగ్ ఐడియాతో అయితే నేను మీ ముందుకు వచ్చినానండి. ఇంకా ఈ సేవింగ్ టిప్ ఏమిటంటే ఆర్డి అండి, పోస్ట్ పోస్టల్ డిపార్ట్మెంట్కు సంబంధించింది, డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్స్. ఇది కట్టడం చాలా ఉపయోగం అండి. మనకు వడ్డీ తక్కువైనప్పటికీ మనం నెల నెల కట్టుకుంటాం కదా, కూలీ పనికి వెళ్ళే వాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు, అదేవిధంగా వ్యాపారం చేసేవాళ్ళు ఇలాంటివి సులువుగా కట్టుకోవచ్చండి. పేదవాళ్ళు కూడా ఈజీగా దీనినైతే ఇన్వెస్ట్ చేయొచ్చు. ఆడపిల్ల తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు మాత్రం తప్పకుండా ఇలాంటి savings అయితే చేయాల్సిందేనండి. ఎందుకంటే ఫ్యూచర్ గురించి మనం ఆలోచన చేయాలి కదా. మన పిల్లల పెళ్ళిళ్ళకు ఇలాంటివి లేకపోతే చాలా ఇబ్బంది అండి. ఇది ఒక మామూలు సాదాసీధారణంగా కూలీ పనికి వెళ్ళేటటువంటి వాళ్ళ ఆ పోస్ట్ ఆఫీస్ బుక్ అండి. వాళ్ళు కట్టినేటివి. వాళ్ళు చాలా తక్కువ కూలీ అయినప్పటికీ వాళ్ళకున్న దాంట్లో నుంచి ఎంతో కొంత మనీని సేవ్ చేయాలా మా పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల చదువుల కోసం, పిల్లల వివాహాల కోసం అని చెప్పి వాళ్ళు కట్టేటటువంటి ఆ పద్ధతి నాకు చాలా బాగా నచ్చిందండి. నేను కూడా దాదాపు ఫైవ్ ఇయర్స్ కట్టినాను ఇలా ఇదా ఇలాంటిది. ఇయర్లీ సంవత్సరానికి వెయ్యి రూపాయలలాగా ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను కట్టినాను ఇలాంటిది. ఇంకా ఈ బుక్ చూడండి, ఒక కూలీ పనికి వెళ్ళే వెళ్ళే ఒక స్త్రీ, ఆమె నెలకు మూడు వందలండి. పెద్ద అమౌంట్ ఏం కాదు, నెలకు మూడు వందలు అంటే చిన్న అమౌంటు. చూడండి అక్కడ కనపడుతుంది కదా, నెలకు మూడు వందల లెక్క ఆమె సేవ్ చేసి దాదాపు పదహైదు వేల డబ్బులు ఆమె పొదుపు చేసింది. చాలా తక్కువ అమౌంట్ని ఆమె పదహైదు వేల డబ్బులు అంటే చిన్న చిన్న కూలీ పనులకు వెళ్ళే వాళ్ళు పది పదహైదు వేల డబ్బులు అంటే వాళ్ళకి ఎక్కువ డబ్బులేనండి. అది మామూలుగా వాళ్ళ దగ్గర ఉంటే అది అలానే మూడు వందలు మూడు వందలు ఖర్చు అయిపోతుంటుంది. అలా కాకుండా ఆమె మూడు వందలు మూడు వందలు నెల నెల మిస్ కాకుండా ఇన్వెస్ట్ చేసింది, అక్కడ పొదుపు చేసింది, సేవింగ్ చేసింది. పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కట్టింది. ఈ ఆర్డీ కట్టడం వల్ల మనకు చాలా మేలండి. ఇంకా సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ వస్తుంది మనకు వడ్డీ అనేది. ఇంకా అలా ఆమె త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అమౌంట్ని అయితే సేవ్ చేసి నెలకి సంవత్సరానికి పదహైదు వేలు డబ్బులైతే మిగిలించిందండి. ఇంకా ఆ తర్వాత ఇంకొకరి ఇంకొకరి పుస్తకం చూస్తే ఇది కూడా కూలీ పని చేసుకునే వాళ్ళే అండి. వాళ్ళు నెల నెల వెయ్యి రూపాయలు కట్టినారు. నెల నెల వెయ్యి అంటే సంవత్సరానికి మనకు పన్నెండు వేలు వస్తుంది. అలా యాభై వేల రూపాయలు వాళ్ళు సేవింగ్ చేసినారండి. యాభై వేల రూపాయలు వాళ్ళు సేవింగ్ చేసినారు. ఇదైతే ఇంకా చాలా బెస్ట్ అండి. ఒక త్రీ హండ్రెడ్ అంటే ఇది కొద్దిగా తక్కువ, మనీ తక్కువ. అది మామూలుగా చిన్న చిన్న కూలీలు మామూలుగా చ వృద్ధులు కూడా చేసుకోవచ్చు. అలాంటిది రేపటి భవిష్యత్తు అండి. మనకు ఎవరు భోజనాలు పెడతారు? మన తల్లిదండ్రులను తల్లిదండ్రులను చూసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ కాలము? లేరు కదా. అలాంటి వాళ్ళు వాళ్ళకు వచ్చిన పింఛన్లో నుంచి వాళ్ళు త్రీ హండ్రెడ్ రూపీస్ వాళ్ళు మనీ సేవ్ చేసుకున్నారండి. అలా చేసుకున్నటువంటి పోస్టల్ డిపార్ట్మెంటు ఆర్డి అది. ఇంకా తర్వాత ఇది ఇంకొకరిదండి. ఇది వాళ్ళు కూడా కూలి పని చేసుకునే వాళ్ళే. కూలి పని చేసుకుంటూ కూడా వాళ్ళు సంవత్ నెల నెల వెయ్యి రూపాయలండి. నెల నెల ఖచ్చితంగా వెయ్యి రూపాయలు మన దగ్గర ఉంటే మనం ముందే మధ్యతరగతికి బిలో బిలో నుండి మనము చాలా తక్కువ స్థాయికి ఉన్నటువంటి వాళ్ళము. వా వాళ్ళ మనం సేవ్ చేయాలంటే మాత్రం సేవ్ చేయలేము. మన దగ్గర డబ్బులు ఉందంటే ఏదో విధంగా ఖర్చు అయిపోతుంది. అది చెప్పకుండానే మనకు అవసరాలు వచ్చేస్తుంటాయి, చెప్పకుండానే అవసరాలు వస్తాయి. అనవసరంగా అనారోగ్యం వస్తుంది, లేదంటే ఏదో ఒక మనము ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తుంది, లేదంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాల్సి వస్తుంది, లేకుంటే ఏదైనా ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా వడ్డీకి ఇస్తామా అంటే అంత డబ్బులు మన దగ్గర ఒకేసారి లేవు, అంత డబ్బులు ఒకేసారి మన దగ్గర లేవు. అలాంటప్పుడు మనకు ఇలాంటి మెథడ్ అయితే బెస్ట్ మెథడ్ అండి, నేను చెప్తున్నాను. మన కూలీలలోనే, మనకున్న కూలీలలోనే మనము ఇలా వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు మనము మనీని సేవ్ చేసినామంటే రేపు మన పిల్లల కొరకు ఒకేసారి మన పిల్లల చదువుకు మనం యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టాలంటే మన దగ్గర యాభై వేలు లేదు. మధ్యతరగతి బిలో మధ్యతరగతి కుటుంబాలు మన దగ్గర ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుందండి యాభై వేల రూపాయలు కూడా చాలా కష్టం. కూలి పని చేసుకుంటూ యాభై వేల రూపాయలు మన దగ్గర ఉంచుకోవడం చాలా కష్టం అండి. అలాంటప్పుడు మనం ఇలా మన దగ్గర ఉన్నప్పుడు నెల నెల వెయ్యి రూపాయలు కడుతుంటే అది మనకు చాలా మేలు అవుతుందండి. ఎందుకంటే కట్టాల, ఖచ్చితంగా కట్టాలి, నెల వెయ్యి రూపాయలు కట్టాలి అని ముందే ఆ వెయ్యి రూపాయలను తీసి మనం పక్కన ఉంచుకుంటాం. లేదంటే కట్టేది లేదంటే కనుక మనం ఏం చేస్తాం, మనం ఖర్చులు పోను మిగులుతుందిలే అనుకుంటాం. కానీ ఖర్చులు పోను ఎప్పుడు మనీ అనేది సేవ్ కాదు, అస్సలు సేవ్ కాదండి. ఇలా మనము ముందే శాలరీ రాగానే మనకు ఒకటో తారీఖు రాగానే ఒకటో రెండు మూడు రోజులలో మనం ఇలా మనీని అయితే సేవ్ చేయాలండి. వీళ్ళు కూలి పని చేసుకుంటూ కూడా వాళ్ళకు వచ్చిన కూలీలలో నుంచి వంద యాభై అలా పక్కన ఉంచుకొని ఒకటో తారీఖు రెండో తారీఖు రాగానే వాళ్ళు డబ్బులు అయితే పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కట్టుకున్నారండి. అది వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల వివాహాల కొరకు. ఆడపిల్ల తల్లిదండ్రులు అయితే మాత్రం ఇలాంటిది ఖచ్చితంగా చేయాలండి. రేపటి దినమున పిల్లలకు చదువు చదువు అయిపోయిన తర్వాత వివాహాలప్పుడు మాత్రం అమౌ దండిగా డబ్బులు కావాల్సి వస్తుంది. మనం ఉన్న ఇండియన్ కల్చర్ ప్రకారము కాబట్టి మనము ఇలాంటివి ఏదో ఒకటి నీకు నీ స్తోమత తగినట్టు మూడు వందలు కావాలంటే మూడు వందలు, వెయ్యి కావాలంటే వెయ్యి, రెండు వేలు కావాలంటే రెండు వేలు, ఐదు వేలు కావాలంటే ఐదు వేలు, నీకు నీ స్తోమత ఎంత ఉంటే అంత నువ్వైతే డబ్బులు savings చేయాలండి. ఈరోజు savings చేయకపోతే రేపు మన పిల్లల వివాహాలప్పుడు చాలా కష్టమవుతుంది. ఒకవేళ మీరు కొద్దిగా నలభై ఏళ్ళ అలా ఉన్న వాళ్ళైతే రేపు మన పిల్లలు మనల్ని చూసుకుంటారనే గ్యారెంటీ లేదు. కాబట్టి మన దగ్గర ఉన్నప్పుడే మనము savings చేసుకోవాలి. రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అనుకుంటే మాత్రం మనం ఇంకా ఎప్పటికీ చేయలేమండి. మనము ఎప్పటికీ మనీ సేవింగ్ చేయలేము. ఇలాంటిది ఏదో ఒక పద్ధతి మనం ఎన్నుకోవాలి. ఆర్డి కానీ లేదంటే ఏదో ఒకటి మనం పద్ధతి ఎన్నుకొని ఏదో ఒక పద్ధతిలో మనమైతే మనీని అయితే సేవ్ చేస్తుండాలి. రేపటి కొరకు మనం ఈరోజు సిద్ధపడకపోతే మాత్రం రేపటి దినమున మనము అందరము బాధపడాల్సి వస్తుందండి. అలా కాకుండా ఒక కూలి పని చేసుకుంటూ వాళ్ళు యాభై వేల రూపాయలు ఒకరు చాలా తక్కువ కూలీలో పనిచేస్తూ ఒక పదహైదు వేల రూ పదహైదు వేల రూపాయలు ఇంకొకరు. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఇది ఈ టిప్పు ఫాలో అవుతారని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మంచి మెథడ్ ఇది. మనం నెలకు వెయ్యి రూపాయలు అంటే పెద్ద డబ్బులు ఏం కాదని అనుకోకూడదండి. ఆ నెలకు వెయ్యి రూపాయల డబ్బులను మనం ఇలా పో చేసామంటే, పోస్ట్ చేసామంటే, ఆర్డీ కట్టినామంటే మాత్రం మనకు ఎప్పుడో వచ్చేస్తుందండి. మనము ఒకేసారి మనం యాభై వేలు డబ్బులు చేతికి తీసుకున్నప్పుడు నెలకు వెయ్యి రూపాయలు కనపడదు కదా. ఒకేసారి యాభై రూపాయల డబ్బులు, యాభై వేల డబ్బులు మనము చేతికి తీసుకున్నప్పుడు సంతోషం అనిపిస్తుంది. నా కష్టంలో నుంచి నేను యాభై వేల డబ్బులు మిగిలించినాననే సంతోషం మనలో కలుగుతుందండి. ఆ యాభై వేల డబ్బులు తీసుకొని వెళ్ళి మనము ఏదైనా బిజినెస్ కానీ, లేదంటే ఎవరికైనా వడ్డీకి ఇవ్వడం కానీ, లేదంటే ఏదైనా గోల్డ్ కొనడం కానీ అలాంటివి మనం చేసుకున్నామంటే మనకు మేలండి. ఎందుకంటే మనం ఎక్కువ అమౌంట్ పెట్టి ఇది సేవ్ చేయలేదు కదా. నెలకు వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, మూడు వందలు, ఐదు వందలు, రెండు వేలు ఇలా తక్కువ అమౌంట్లోనే మనం సేవ్ చేసినాం. దాన్ని మనం అంతా ఒకసారి తీసుకుని వెళ్ళి వడ్డీకి ఇచ్చినామంటే మనకు మేలవుతుందండి. ఆ వచ్చిన వడ్డీ డబ్బులను మనము తీసుకొని కావాలంటే మన అవసరాలు తీర్చుకోవచ్చు. ఇంకా అలా అన్నమాట అండి. నాకైతే ఈ మెథడ్ చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇది చేస్తారని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయడం కాదండి, తప్పకుండా ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. మేము పనికి వెళ్తున్నాం కదా, మా దగ్గర డబ్బులు ఏముంటాయిలే, మేమేం మిగిలిస్తాంలే అని మాత్రం అనుకోవద్దు. పని కూలి పని చేసుకుంటూ కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఉదాహరణకు నేను ఊరికే చెప్పడం లేదు, ఒకరు చేసి చూపించినటువంటి పనిని నేను మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మీరు కూడా చేయండి. మీరు కూడా ఎంతో కొంత డబ్బులను అయితే సేవ్ చేసి మీ పిల్లల కొరకు కానీ, మీ కొరకు కానీ, ఆరోగ్యం కొరకు కానీ డబ్బులను అయితే మీరు సేవ్ చేస్తారు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చండి. ఇది one year, two year, three years, four years ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఈ డబ్బులను అయితే తీసేసుకోవచ్చు. మీ మీ అవసరాలు సడన్గా చెప్పకుండా వస్తాయి కదా, అప్పుడు మనం ఈ డబ్బులను తీసుకొని వాడుకోవచ్చండి. ఇంకా అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్.